ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్. కాస్తంత విశ్రాంతి తీసుకున్న తర్వాత సత్యనిష్ఠుడు శిష్యులందరినీ చూసి, మీకంతా కూడా ఇప్పుడు ఏకేశ్వరోపాసన ఎలా చేయాలో అర్థమైందనుకుంటాను. అర్జునుని యొక్క తపస్సు అనేది మనకు మహాభారతంలో దివ్య అస్త్రాలను సాధించడానికి. దివ్య అస్త్రాలు అంటే అవి మంత్రప్రయోగం చేసి చేయబడినటివని. ఆ మంత్రప్రయోగం వలన ఆ అస్త్రము ఏ యొక్క కేంద్రాన్ని అయితే లక్ష్యంగా ఎంచుకుంటుందో ఆ కేంద్రాన్ని సర్వనాశనం చేసి పెడుతుంది. ఇప్పుడు గుణనిధి గురువుగారిని చూసి, గురువుగారు, ఒక బాణము వెళ్ళి సర్వత్రాన్ని నాశనం చేయగలదు మంత్రప్రయోగము అంటే ఇది సాధ్యమేనా? ఆ కాలానికి సాధ్యమైందా? మరి ఇప్పుడు కూడా అలాంటివి ఉన్నాయా? సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, ఇప్పుడు మనం ఈ కాలంలో అనేక రకాలుగా యుద్ధాలు, యుద్ధ ఆయుధాలు వాడుతూ ఉండడం మనం చూస్తున్నాం. అందులో ముఖ్యంగా క్షిపణులు. క్షిపణులు అంటే ఏంటి? ఇది ఒక ఆయుధంలాగా ఉంటుంది. దాన్ని ప్రయోగిస్తే అది వెళ్ళి అది అనుకున్నంత దూరానికి ప్రయోగించబడి అక్కడ కేంద్రంగా ఉన్నటువంటి ఎంత స్థలాన్ని అయితే సర్వనాశనం చేయగలదు అక్కడ ఉన్న జీవరాశులందరినీ నాశనం చేసేసి మొత్తం ఆ స్థలాన్ని ధ్వంసం చేసి పెడుతుంది. ఇప్పుడు అట్లాంటిది ఉంది కదా. అణు ఆయుధాలు ఇక ఇప్పుడు కొత్త కనుగొనబడింది. వాటికంటూ ఒక సూత్రాలు ఉంటాయి. ఆంగ్లంలో ఫార్ములాసు అంటారు. ఈ విధంగా ఆ రోజుల్లో మన ఆర్యులు దైవాన్ని దర్శనం చేసుకుని దైవానుగ్రహాన్ని పొంది సాక్షాత్తు శ్రీ నారాయణుడు శ్రీ మహావిష్ణువే అవతారాలు ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయించాడని మనం మన యొక్క పురాణాలు తెలియచేస్తున్నాయి. అయితే అస్త్రాలకు ఆ మంత్రాలు అనేది ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఆవాహన మంత్రం. ఆవాహన అంటే ఆవహించడం. బాణాన్ని ఆ యొక్క శక్తి ఆవహిస్తుంది. ఆ శక్తి వెళ్ళి వెళ్ళి అనుకున్న లక్ష్యాన్ని భేదించి సర్వనాశనం చేసి పెడుతుంది. అంతా ఎలా సంభవించింది అంటే అంతా కూడా అనేక అనేక మహిమలతో అనేక ప్రభావాలతో నిండి ఉంది. ఎందుకు ఉదాహరణగా మన సూర్యుని యొక్క గతులు చూద్దాం. సూర్యుడు అతి భయంకరమైన వెలుగుతో వేడిమితో తిరుగుతున్నటువంటి ఒక వాయుగోళం. అతను ఒక కేంద్ర బిందువుని చేసుకు అతను కూడా ఒక కేంద్ర బిందువుని చేసుకొని తిరుగుతూనే ఉంటాడు. అయితే అతని చలనం అక్కడికే ఆగి ఉంటుంది. అంటే గోళాన్ని ఎవరు సృష్టించారు? మానవులు సృష్టించలేదు. నిరంతరం మండిపోతున్నటువంటి అనేక ప్రాణవాయువులు ఉన్నాయి. ఈ వాయువుల్లో అనేక పేలుళ్ళు జరుగుతున్నాయి, భయంకరమైన శబ్దాలు వినబడుతున్నాయి అని కూడా శాస్త్రజ్ఞులు అంటూ ఉన్నారు. సంభవిస్తున్నది ఇప్పుడు కూడా మన కళ్ళ ముందరనే. ఇంకా దాన్ని తెలుసుకోలేని స్థితిలో మానవులు ఉన్నారు. కానీ ఆనాటి మన యోగ జ్ఞానం సూర్యచంద్రాదుల స్థితిగతులను, గ్రహరాశులను, నక్షత్ర మండలాలను కూడా మన వారు విభజించారు. ఆనాటి జ్ఞానం అస్త్రానికి మంత్రశక్తి ఉందా లేదా అనేది ఆ రోజు ఉన్న జ్ఞానం. అది అయితే ఇప్పుడు మనకు లభించకపోవచ్చు. దానిని అభూత కల్పన అనుకునేదానికి మాత్రం లేదు. అది అభూతన కల్పన. అభూత కల్పన అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ కానే కాదు, చాలా శక్తివంతమైంది. బ్రహ్మాస్త్రము అంటే సృష్టికర్త బ్రహ్మదేవుణ్ణి ఆవాహన చేసి ఆ మంత్ర ఆ యొక్క అస్త్రాన్ని విడిచిపెట్టడం. అస్త్రం ప్రయోగం ఏమవుతుంది? భువనాంతరాలు దద్దరిల్లాగా చేస్తుంది, నాశనం చేస్తుంది. ఇప్పుడు సూర్యుడు, సూర్యుడి చుట్టూ తొమ్మిది గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. వాటిని ఎవరు తిప్పుతున్నారు? వ్యక్తి సూర్యుడి చుట్టూ అవి తెలియలాగా తమ తమ కక్షలో తిరిగేలాగా చేస్తుంది. ఇప్పటి శాస్త్రానికి కూడా అంతుపట్టని రహస్యం. మనం ఈశ్వర శక్తి అని మన జ్ఞానం ఎప్పుడో చెప్పింది. ఈశ్వర శక్తిని కేంద్ర బిందువుగా చేసుకొని సృష్టి అంతా నడుస్తూ ఉంది. మనం పరమేశ్వరుడు, పరమాత్మ, పరబ్రహ్మ అన్నాం. తాత్వికులు, మన జ్ఞానులు వీరందరూ కూడా ఆప్తవాక్యము, ఆగమశాస్త్రము ఇవన్నీ తెలియజేసేది అదే. ఏకేశ్వరోపాసన చేస్తే ఇలాంటి దివ్య శక్తులు వస్తాయి. కాక అనేక మంది దేవతల మీద మన మనసు వెళుతూ ఉంటే చిత్తం అనేది మార్పులు చేసుకుంటూ వస్తుంది. ఇది అనుమాన ప్రమాణాలుగా మారుతుంది. అనుమాన ప్రమాణం అంటే ఏమి? విష్ణువుని పూజించామనుకో శివుడికి ఏమన్నా కోపం వస్తుందేమో, శివుడిని పూజించామనుకో బ్రహ్మదేవుడికి ఏమైనా కోపం వస్తుందేమో, లక్ష్మీని పూజించామనుకో సరస్వతికి కోపం వస్తుందేమో, ఇలాంటి అనుమానాలు అనేక మానవుల్లో ఉంటాయి. అంటే ఒక దేవతను పూజించినప్పుడు, ఆరాధించినప్పుడు ఆ దేవత మరొక దేవత కోపం చేసుకుని అలుగుతుందేమో, ఇలాంటి సందేహాలు. దీన్ని అనుమాన ప్రమాణం అంటాం. ఏమవుతుంది? ఇలాంటి వాటి వల్ల మనకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. మానవులకు జ్ఞానం రావాలి అంటే, సత్యం తెలియాలి అంటే, సృష్టి జ్ఞానం కావాలి అంటే జ్ఞానానికి మరొక అతీతమైన జ్ఞానం తోడవ్వాలి. అతీతమైన జ్ఞానాన్నే మనం అతీంద్రియ శక్తి అన్నాం. అతీంద్రియ శక్తి అంటే ఈ పంచ జ్ఞానేంద్రియాలకు కూడా అతీతమైనటువంటి జ్ఞానం ఒకటి ఉంది. ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడమే అతీంద్రియ జ్ఞానము. ఇప్పుడు మాత్రమే లోకి నూతన శక్తి ప్రవేశించి అష్టాంగ యోగాన్ని సాధించడానికి లక్ష్యంగా మారుతుంది. తల్లులారా అని సత్యనిష్ఠుడు అడిగి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.